మెదక్ జిల్లా వెల్దుర్థి మండల కేంద్రంలో ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో ప్రభుత్వ వైద్యులు బాపురెడ్డి విధులకు సరిగ్గా రావడం లేదంటూ రోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో మందులు కూడా సరిగ్గా ఇవ్వడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధికారులకు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి ప్రభుత్వ వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
10 అట్టలు తీసుకుని నా ముంగట్టే అంత పిచ్చి ముక్కలు.
తూపురానికి పోతారు, బంగారం ఉంది దవాఖాన.
నువ్వు గజ్వేల్ నడుస్తలేదా, తుపరాన్ని నడుస్తలేదా, మెదక్ నడుస్తలేదా?
బరువు మనిషి ఇప్పుడు మాతో కాదు.
ఎందుకు ఎందుకు నడవద్దు? లేవు సూదులు లేవు, సూదులు లేవు. ఎందుకు లేవు? మందులు లేవా? మంచి మంచి మందులు మొన్న వచ్చినాయి,
సూదులు లేవు, మందులు లేవు, గోళీలు లేవు.
మంచి మంచి మందులు వచ్చినాయి అమ్మా.
ఏడికెళ్ళి ఇంకా సంగారెడ్డి నుంచి బండే రాలేదంటనే.
మందులు ఎందుకు రాలేదు? మంచి మంచి మందులు వచ్చినాయి కావాలని.
ఇంకా ఏం చెప్తున్నావు?
ఒక్కడు ఏది కడితే ఏది ఉండడు, ఒక్కడు ఉండడు.
సంగారెడ్డి నుంచి బండే రాలేదంట.
ఒక్క
నుంచి వస్తలేడు డాక్టరు. ఎవరికి చెప్పునాలే? ఇక్కడ చెట్లక కోతులక ఎవరికి చెప్పాలి? చూస్తున్నాం, పోతున్నాము. ఏది రాసినా రాజశేఖర్ రెడ్డి ఆయన ఏమంటాడంటే అన్ని గవర్నమెంట్, అన్ని గవర్నమెంట్, అన్ని ప్రైవేట్, అన్ని ప్రైవేట్.
గవర్నమెంట్ కాదు, మా కళ్ళ ముంగట ఇంకో డాక్టర్ అట్టలు కూడా పోయింది లెక్కలు.
ఏది రాసినా ఇక ప్రైవేట్ దాంట్లోకి.
మేమంతా పిచ్చిపుకోలే మేము కాదు.
ఈడ కాదమ్మా ఆడికి పోండి, ఈడ లేవమ్మా గోళీలు, మెడికల్కి పోండి.
సార్ సార్
ఎందుకు అయ్యా ఇది పెట్టి దవాఖాన? దవాఖాన లేదే నయం ఉన్నది ఊర్లో. ఈడికెళ్ళి గజ్వేల్ పో మంచిగా ఉంది, ఈడికెళ్ళి తూప్రాన్ పో మంచిగా ఉంది, మెదక్కు పో మంచిగా ఉంది. ఎందుకు ఈ దవాఖాన మూసేయాలి? దవాఖానే వద్దు.
లేరు వీళ్ళు బరాబర్ గోళీలు ఇస్తలేరు, బరాబర్ టైంకి సూదులు ఇచ్చేడు లేదు, బందే మొత్తం అయిపోయింది.
అది
వీళ్ళది వచ్చుడే లేట్ అయిపోయింది. పొద్దుటి నుంచి 12 గంటల దాకా 1 గంట కానికి వస్తుంది. మేము ఉపవాసం ఉండి మేము వచ్చి మేము ఇక్కడ ప్రెగ్నెన్సీ ఆడపిల్లల్ని తీసుకొచ్చి కడుపుతో ఉండే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేస్తే ఇప్పటిదాకా డాక్టర్లు లేరు, ఏం లేరు. మేము ఎవరు చెప్పుకోలేము బాధ. ఈ గవర్నమెంట్ హాస్పిటలా లేకపోతే ఏంది ఇది ప్రైవేట్ హాస్పిటలా?
గజ్జల డ్యూటీ 12 డ్యూటీలోనే ఉన్నాడు.
గాడిదే.
పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా వస్తే ఇప్పుడు దాకా డాక్టర్లు రాకపోయి ఎవరు రాకపోయి మా పరిస్థితి లేనిది. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కాదా? మరి మాకు న్యాయం జరుగుతుందా లేదా?
ఒక రోజు అంటే 2 రోజులు అంటే మనం అనొచ్చు.